ఇది ఆంధ్రప్రదేశ్కో టీటీడీకో పరిమితమై లేదండి. శ్రీవారి భక్తులు దేశవ్యాప్తంగానే ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు అన్ని దేశాల్లో. అసలు ఇంకోటి ఏంటంటే హిందువులు కాని వారు కూడా శ్రీవారి భక్తులుగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు మతం మారకపోవచ్చు, వాళ్ళు డిక్లరేషన్ ఇచ్చి అన్య మతస్థులు కూడా తిరుపతి దేవస్థానంలో దర్శనం చేసుకునే అవకాశం ఉంది, వెసులుబాటు ఉంది. అలాంటి వెసులుబాటును ఉపయోగించుకుని వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఇంత పేరు ఈయనకి ఎందుకుంది, ఇంత విశ్వాసం హిందువులకి ఎందుకుంది, ఏదో ఈయనలో ఒక ప్రత్యేకత ఉంది, ఒక మహత్యం ఉంది అని విదేశస్తులు కూడా నమ్ముతున్నారు, వస్తున్నారు. తర్వాత అక్కడ ఉండే ప్రసాదాన్ని కూడా పరమ పవిత్రంగా స్వీకరిస్తున్నారు. తర్వాత వాళ్ళు రాలేని పరిస్థితుల్లో కూడా ఎవరైనా దర్శనానికి వెళ్ళి లడ్డూ తీసుకెళ్ళిస్తే కూడా పరమ పవిత్రంగా తీసుకుంటున్నారు. తర్వాత ఈ లడ్డూకు ఉండే పవిత్రత కానీ, దాని రుచి కానీ, దాని వాసన కానీ, అంతే దానిలో ఉండే సువాసన కానీ ఇంకా ఇతర ఎక్కడా కూడా దొరకదు. దానికి ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు కూడా ఉంది. ట్యాగ్ అంటారు కదా, జియో ట్యాగ్, అలాంటి ట్యాగ్ ఉన్న ఇది. తర్వాత ఇన్ని వందల సంవత్సరాల నుంచి ప్రసాదం పంపిణీలు జరుగుతున్నా ఎప్పుడు కూడా వాటికి అపచారం జరగలేదు, వాటి తయారీలో కానీ వాటిలో వాడే ముడి పదార్థాల్లో కానీ. ఇప్పుడు కల్తీ వేరు, అపచారం వేరండి. కల్తీ అంటేనేమో సపోజ్ నెయ్యికి సరిసమానమైనది ఏదన్నా కలిపితే శాకాహార సంబంధమైంది, అది కల్తీ. డాల్డా కలిపినా ఒకటి రకం, ఇంకేమైనా నూనెలు పొద్దుతిరుగుడు పువ్వు, కొబ్బరి నూనె, లేదా నువ్వుల నూనె ఇంకేమైనా కలిపితే నేతిలో కలిపి వాడితే కూడా అంత ఇది కాదు, అది కల్తీ. కానీ కలపరాని అంశాలు, దేవుడికి నివేదనలో ఉపయోగించకూడని అంశాలు, జంతువులకు సంబంధించిన ఫ్యాట్ కానీ ఆయిల్స్ కానీ తీసిన వాటిని కలపటం అనేది ఇది అపచారం. ఇప్పుడు జరిగింది కల్తీ అంటానికి వీల్లేదు. ఈ అపచారం జరగబట్టే ఇవాళ దేశవ్యాప్తంగా ప్రజల భక్తుల్లోనూ వేదన ఎక్కువైంది, ఆవేశం వస్తుంది. ఇలాంటి ఇది ఎందుకు జరిగిందని. అసలు రీటెండరింగ్ అనేది ఎందుకు వచ్చిందండి? ఇప్పుడు తిరుపతి దేవస్థానం ఏమన్నా వ్యాపార సంస్థ, అదేమన్నా తర్వాత లాభార్జన కోసం ఉందా? మీరు 400 రూపాయలకి మంచి నెయ్యి వస్తే 400 రూపాయలది తీసుకోండి, విశ్వసనీయమైన సంస్థ ద్వారా తీసుకోండి. ప్రైవేట్ ద్వారా ఎవరో తక్కువకి ఇస్తానని చెప్పి వాడు కల్తీదైనా ఇచ్చి టీటీడీలో ఉండే అధికారులకి పెద్దలకి కనుక నేను కమిషన్లు ఇచ్చి నా బిల్లులు పాస్ చేయించుకుంటాను, అందులోనే నేను లాభం పొందుతాను. 320 రూపాయల్లో 20 రూపాయలు కమిషన్ కూడా ఇవ్వటానికి ఆయన సిద్ధపడతాడు. ఎందుకంటే ఎందుకు ఇవ్వగలుగుతాడంటే అతను వాడే పదార్థాలన్నీ కూడా నెయ్యి కాదు, అవి గోమాత నుంచి వచ్చినాయి కాదు, లేకపోతే ఇంకొక నెయ్యి కాదు. ఆడికి మార్కెట్లో ఏ ఏ తక్కువకు వస్తాయో 50 రూపాయలకి 30 రూపాయలకి వచ్చే వస్తువులు కూడా అందులో కలిపేస్తున్నాడు. అట్లా కలపటం మూలాన మాత్రమే ఇవ్వగలుగుతున్నాడు. అందులో ఇప్పుడు సుబ్బారెడ్డి గారు అన్నీ తెలిసిన వ్యక్తి, హిందూ మత విశ్వాసాలు తెలుసు ఆయనకి, పవిత్రత తెలుసు, తర్వాత డైరీలో నెయ్యి ఎంతకి వస్తుందో తెలుసు. ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు అన్ని అంశాలు సమగ్రంగా ఆలోచించాలి కదా. టెండర్లు రీటెండర్లు పిలుస్తామని అధికారులు ప్రపోజ్ చేస్తే కూడా ఎందుకు పిలుస్తున్నారు రీటెండరు? కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళలో నేతిలో ఏమన్నా కల్తీ వచ్చిందా, స్వచ్ఛత దెబ్బతిందా అని అడగాలి కదా. కాదు సార్ తక్కువకు వస్తుంది అంటారు. తక్కువకు వస్తుంది కానీ మనకు నాణ్యత విషయంలో కల్తీ విషయంలో నమ్మకం ఏంటి? ఒకవేళ కనుక అందులో ఏదైనా అపచారం జరిగితే మనకు కష్టం కదా అని చెప్పాలి కదా. ఆయన పెద్ద ఆయన. ఇవాళ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా ఏం చెబుతున్నాడంటే సుబ్బారెడ్డి గారిని క్రైస్తవుడు అంటాం తగదని. సుబ్బారెడ్డి గారు చాలా హిందూ మత విశ్వాసాలు కలిగిన వ్యక్తి అని ఆయన చెబుతున్నాడు, మంచిదే, ఆయనకు అన్నీ తెలుసు అంటున్నాడు. గ్రహణం వచ్చినప్పుడు పవిత్రంగా స్నానం చేస్తాడు, గ్రహణం వెళ్ళిపోయిన తర్వాత నల్ల గోవుకి గోమాతకి దండం పెట్టుకునే ఆయన ఆర్ఘ్యపాద్యాలు స్వీకరిస్తాడని అన్నీ చెబుతున్నాడు. ఓకే, అన్నీ తెలిసిన వ్యక్తి ఎలాంటి తప్పు ఎందుకు చేశాడన్నదే భక్తులు కూడా. ఇప్పుడు ఇంత పెద్ద ఆయన ఇంతకాలంలో ఎప్పుడు రాని వివాదం ఇప్పుడే ఎందుకు వచ్చింది? ఈ రీటెండరింగు. ఇప్పుడు రీటెండరింగ్ ధర పోలవరంలో కూడా ప్రజల సొమ్ము పోయింది కానీ ఆదా అవలా. ఇప్పుడు ఆ మెగా సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకునేరాక ఒక రేటు చెప్పింది, దక్కిన తర్వాత మాకు గిట్టట్లేదని చెప్పి రేట్లన్నీ వాళ్ళు పెంచుకున్నారు. తర్వాత వర్క్ ఆలస్యం అవటం వలన ఇంకా కూడా రేట్లు పెరిగే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పని జరిపించాలని కనుక వీళ్ళని తీస్తే ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ మెగా సంస్థ కూడా ఇప్పుడు కనుక ఈ పనులు అమలు చేస్తే, ఎగ్జిక్యూట్ చేశారనుకోండి, మేము ఆ రోజుకి ఇచ్చిన కొటేషన్ అది, ఇప్పుడు మా దగ్గర తీసుకుంటుంది మీరు 2024లోను 25లో పని చేయించుకుంటున్నారు. సపోజ్ మేము ఇచ్చింది 2019లోనో 20లోనో మీకు ఇచ్చాము, 4 ఏళ్లలో రేట్లు పెరిగిపోయినాయి అని మళ్ళీ బేరానికి దిగుతారు. అలా ఇప్పుడు కల్తీ జరిగిందన్నది కాదు, ఇక్కడ అపచారం మీద ఇవాళ దేశవ్యాప్తంగా అలజడి వచ్చింది. ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి జేపీ నడ్డా, ప్రహ్లాద్ జోషి వీళ్ళందరి దృష్టికి వెళ్ళింది. వాళ్ళు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంజాయిషి అడిగారు, దానికి సంబంధించిన వివరాలన్నీ ఏ టైంలో ఈ టెండర్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, రీటెండరింగ్ పిలవాల్సిన రివర్స్ టెండరింగ్ ఎందుకు పిలిచారు, ఆ సంస్థలకు ఉన్న విశ్వసనీయత ఏంటి, గతంలో ఎప్పుడన్నా వీళ్ళు టీటీడీకి నెయ్యి సప్లై చేసి ఉన్నారా, అలాంటప్పుడు గతంలో సప్లై చేసిన వాళ్ళని పిలిస్తే కనీసం విశ్వసనీయత, వాళ్ళు ఎప్పుడు కూడా కల్తీ నెయ్యి సప్లై చేయలే, కల్తీ కూడా కాదు, ఈ అపచారపు వస్తువులు ఉపయోగించినవి చేయలేదు. కాబట్టి అటువంటి సంస్థలను ఎందుకు మీరు కాదనుకున్నారు, ఇవన్నీ కూడా విచారణ పరిధిలోకి వస్తాయండి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సుబ్బారెడ్డి గారి టైంలో జరిగిన అవకతవకల మీద రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ చేస్తుంటే ఆయన 4 నోటీసులు ఇస్తే స్పందించకుండా ఇవాళ అసలు ఆ విచారణ ఇచ్చే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఎన్ఫోర్స్మెంట్ అండ్ విజిలెన్స్కి లేదని చెప్పి ఆపమని చెప్పి ఆయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేశారండి. ఆంధ్రప్రదేశ్ అది రేపు బుధవారం విచారణకు రాబోతుంది. మొన్నే విచారణకు వచ్చింది, టైం లేక బుధవారానికి వాయిదా వేశారు. ఇప్పుడు మళ్ళీ అదే వ్యక్తి ఈ కల్తీ నెయ్యి మీద విచారించమని మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఇవాళ హైకోర్టులో కూడా 2:30కి ఇవాళ జరుగుతుందండి సోమవారం. మరి అది ఏం ఆర్డర్స్ వస్తాయో చూద్దాం. ఇప్పుడు పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. ఆయన టైంలో జరిగిన అవకతవకల్లో ఇది కూడా ఒకటే అని కదా చెప్తున్నారు, ఆయనే ఈ ప్రతిపాదన చేశాడని. ఇప్పుడు ఇంకోటి వివాదం ఏమంటున్నాడంటే ఆయన టీటీడీ చైర్మన్ కన్నా ఈవోకి ఎక్కువ అధికారాలు ఉంటాయి కాబట్టి ఈవోది తప్పన్నట్టుగా ఆయన మీద తోస్తున్నాడు. ఈవో ఈ ప్రభుత్వం నియమించిన అధికారి, అతను సీనియర్ ఐఏఎస్ కూడా కాదు, మీకు అడుగులకు మడుగులు వద్దుతాడని అతను కేంద్ర డిఫెన్స్ ఎస్టేట్స్ సర్వీస్కి చెందిన వ్యక్తి ధర్మారెడ్డి గారు. ఆయన అసలు ఆ పదవికి అర్హుడు కూడా కాదు. మీరు చేసే అక్రమాలకు సహకరిస్తాడని తీసుకొచ్చారు. ఆయనకి ఎక్కువ అధికారాలు ఉంటాయని చెబుతున్నాడు. నువ్వు చైర్మన్గా ఏ నిర్ణయం చేసినా అతను పెద్ద గుమస్తాగా ఒప్పుకోవాల్సిందే. ఒప్పుకున్న తర్వాత మీకు బోర్డు మెంబర్స్ అందరూ మీరు కావాలనుకున్న వాళ్ళని పెట్టారు, అందరూ క్రిమినల్స్ని కూడా పెట్టారని ఆ రోజే ఫిర్యాదులు కూడా పబ్లిక్ నుంచి వచ్చినాయి, వాళ్ళకి ఎలా పెడతారు అని. అందులో ఫేక్ కరెన్సీ వాళ్ళు కూడా ఉన్నారని చెప్పారు. ఇప్పుడు మరి వాళ్ళతో మీరు రాటిఫై చేయించుకోగలిగే హక్కు మీకుంది, అధికారం ఉంది. కాబట్టి వైవి సుబ్బారెడ్డి గారు అన్ని హిందూ మత సాంప్రదాయానికి సంబంధించిన ఈ ధార్మిక సంస్థలకు సంబంధించిన అన్ని అంశాలు తెలిసినప్పటికీ కూడా ఆయన హయాంలో జరగటమే ప్రజలకు కూడా అనుమానం కలుగుతుంది.